అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఇంద్రకంటి శోభారాణి గారు రచించిన ఆడపిల్ల అనే ఓ చక్కటి కథను విందాం. ఇక కథలోకి వెళ్దాం. నాన్నా, అన్నయ్య దగ్గర నుండి ఉత్తరం వచ్చింది అంది అప్పుడే వంటింట్లోంచి వచ్చిన రాధిక. రాజు నుండా? ఏదమ్మా చదివి వినిపించు, ఆశ ధ్వనించింది ఆ తండ్రి గొంతులో. ఎందరికో చదువురాని వారికి ఇలాంటి ఉత్తరాలెన్నో చదివి వినిపించే రాఘవయ్య మాస్టారు. ఎందరి బ్రతుకుల్లోనో వెలుగులు నింపిన రాఘవయ్య మాస్టారు చీకటినే తప్ప మరేమీ చూడలేని స్థితిలో ఉన్నారిప్పుడు. సకల విద్యాపారంగతుడైన తన తండ్రి నోటంట అక్షరజ్ఞానం లేని అమాయకుడిలా చదివి వినిపించమ్మా అంటూ నిర్జీవమైన కళ్లతో శూన్యంలోకి చూస్తూ అడుగుతుంటే గుండెల్లో దేవినట్టయింది రాధికకి. పూజ్యులైన నాన్నగారికి, మీరు పంపించమన్న 100 రూపాయలు పంపడానికి వీలు పడదు. మీ జీతం మీకు చెల్లికి సరిపోనప్పుడు నా ఒక్కడి జీతంతో నా నలుగురు పిల్లలు, నా భార్య, నేను ఎలా బ్రతకాలి? అయినా సిటీ ఖర్చులు మీకేం తెలుస్తాయి? ప్రతిదీ డబ్బు పెట్టి కొనాలి. ఈ వృద్ధాప్యంలో మిమ్మల్ని చూసుకోవటానికి వీలు లేకుండా చేశారుగా గుమస్తాగాడిని. ఇంటి నుండి వస్తూ ఉద్యోగం చేద్దామనుకుంటే వచ్చిపోయే ఖర్చులకే సరిపోదు ఈ జీతం. దీనికంతటికీ కారణం మీరే. మరి అనుభవించాల్సిందే మీ కుమారుడు రాజు. కాళ్లు పట్టిన దానికన్నా ఎక్కువగా బ్రతిమాలుతూ నాన్న రాసిన ఉత్తరానికి అది ఆప్యాయంగా అన్నయ్య రాసిన జవాబు. రాధీ, ఉత్తరం చదివి వినిపించవేంటమ్మా? తండ్రి గొంతులో ఆతృత. మీరు లేచాక చదివి వినిపిద్దామని ఇక్కడే పెట్టాను నాన్న, కనిపించట్లేదు. అది వినిపించే ధైర్యం లేక అబద్ధమాడింది. ఆహా! ఆశతో లేచి కూర్చున్నవాడల్లా మళ్లీ చితకలబడ్డాడు మంచం మీద. రాధికకు దుఃఖం పొంగుకొచ్చింది. కళ్ళు తుడుచుకొని, నాన్నా నేను మంచినీళ్ళకెళ్తున్నాను, జాగ్రత్త అంటూ భుజాన బిందె వేసుకుని బయట అడుగుపెట్టింది. మాస్టారున్నారా? గుమ్మం దగ్గర నిలబడ్డ 25 ఏళ్ల సూర్యం అడిగాడు. చిన్నప్పుడు రాఘవయ్య గారి ప్రియ శిష్యుడు సూర్యం. ఉన్నారు, లోపలికెళ్ళండి. లోపలికెళ్లడానికి దారిచ్చి నీళ్ల కోసం వెళ్ళింది. గుమ్మం వైపే చూస్తున్న మాస్టార్ని చూసి చిరునవ్వు నవ్వుతూ నమస్కరించాడు సూర్యం. మాస్టార్ నుండి ఎటువంటి రెస్పాన్సు లేకపోయేసరికి ఆశ్చర్యంతో మరో 4 అడుగులు ముందుకేశాడు. తన ఉనికినే గమనించినట్టుగా లేదు. మాస్టారు, గొంతు పెగల్చుకుని పిలిచాడు సూర్యం. కళ్ళు నిలుపుకుని కళ్ళు టపటపలాడించాడు రాఘవయ్య. ఏ భావాన్ని వ్యక్తం చేయలేని ఆ కళ్ళని మరింత పెద్దవి చేస్తూ, ఎవరు ఎవరు నాయనా అడిగాడు. మాస్టార్ పరిస్థితి ఏమిటో అర్థమైంది. నేను మాస్టారు, సూర్యాన్ని. పెద్దాపురంలో పనిచేసేటప్పుడు సీతక్క అని పిలిచేవారే, ఆ సీతమ్మ కొడుకుని. సూర్యం గొంతు వణికింది. నువ్వటోయ్ సూర్యం, రానాయనా, ఇలా రా దగ్గరగా. చిన్నపిల్లాడ్లా చేతులు చాస్తూ పిలిచాడు. మాస్టారు కంట్లో నుండి కన్నీరు రావటం చూసి ఒక్క పరుగున వెళ్లి కళ్ళు తుడిచాడు.
మాస్టారు, మీరేడవకూడదు, మీరు ఏడవకూడదు గట్టిగా వాటేసుకున్న మాస్టారు వీపు నిమురుతూ చెబుతున్నా మాస్టారు దయనీయ పరిస్థితికి దుఃఖం ఆగలేదు సూర్యానికి. ఏడుపు కాక నా బతుకు ఏం మిగిలింది సూర్యం? పెళ్ళాం పిల్లల్ని తీసుకుని రెక్కలొచ్చిన పక్షిలా వెళ్లిపోయాడు. ఇంట్లో వయసొచ్చిన ఆడపిల్ల, దానికి రక్షణివ్వాల్సిన నేనే దాని దయాదాక్షిణ్యం మీద బతుకుతున్నాను. పక్షి పిల్లలకు కాపలా ఉంచిన గుడ్డి గ్రద్ద కథ నీకు తెలియందా? ఏ పొదలో పిల్లి పొంచుందో. నవ్వుతూ ఎలా అయ్యా ఉండేది? గొంతు జీరబోయింది రాఘవయ్యది. అంత మాట అనకండి మాస్టారు, మీ అమ్మాయి బాగోగులు నేను చూసుకుంటాను. నిజంగానా సూర్యం? ఆశగా అడిగాడు రాఘవయ్య. కొంచెం లోతుగా ఆలోచిస్తే మరో అర్థం స్ఫురించింది. మాస్టారి అంతరార్థము అదే. అంతకన్నానా మాస్టారు, జాతిరత్నాన్ని ఇస్తానంటే కాదని వెర్రిబాగులు వాడిని అనుకుంటున్నారా? మీరు మా అమ్మని సీతక్కాని మాట వరుసకు పిలిచినా ఆ బంధుత్వాన్ని ఎందుకు శాశ్వతం చేయకూడదు? ఆ మాటలు కొండంత ధైర్యాన్నిచ్చాయి రాఘవయ్యకి. ఉద్యోగరీత్యా పెద్దాపురం ట్రాన్స్ఫర్ అయినప్పుడు మగదిక్కులేని సీతమ్మ సంసారానికి తమ్ముడై అండగా నిలిచాడు. చదువులో చాకులాంటి కుర్రాడు సూర్యానికి మంచి ప్రోత్సాహం ఇచ్చాడు. అడపాదడప ఆర్థిక సహాయం కూడా చేశాడు. ట్రాన్స్ఫర్ అయి పొరుగురొచ్చినా రాకపోకలు తగ్గలేదు ఆ రెండు కుటుంబాల మధ్య. కాలచక్రంలో 10 ఏళ్లు గడిచాయి. పట్నం చదువులు చదివి ప్రస్తుతం వేలు సంపాదించే ఉద్యోగంలో ఉన్నాడు సూర్యం. అంతలా అదృష్టం గుమ్మం ముందు నిలబడితే కాదని ఎలా అనడం? ఈ జన్మకిది చాలు సూర్యం. ఇక నేనేమైపోయినా పర్వాలేదు. నా చిట్టి తల్లి చాలా అదృష్టవంతురాలు. సుదీర్ఘ శ్వాస వదులుతూ గుండెల మీద చెయ్యి వేసుకున్నాడు తృప్తిగా. మీకేమీ అవదు మాస్టారు. సిటీలో నాకు తెలిసిన I specialist ఉన్నారు. మధ్యలో పోయిన చూపే కదా, తప్పకుండా చూపు వస్తుంది మీకు అన్నాడు. ఆపరేషన్ థియేటర్లోకి తీసుకెళ్లారు రాఘవయ్యని. కిటికీ దగ్గర నిలబడి చూస్తున్న రాధికకు టేబుల్ పైన పడుకోబెట్టిన తండ్రి స్పష్టంగా కనబడుతున్నాడు. మందులు తేవడానికి బజారుకెళ్లిన సూర్యం కిటికీ దగ్గర నిలబడి ఏడుస్తున్న రాధికను చూసి, రాధిక, ఆపరేషన్ చేస్తుంటే అలా ఏడవకూడదు. భుజాలు పట్టుకుని వార్డులోని రాఘవయ్య బెడ్ దగ్గరకు తీసుకొచ్చాడు. సూర్యం, మా నాన్నగారికి చూపొస్తుందా? కన్నీళ్లతో బేలగా అడుగుతుంటే వేదాంతిలా నవ్వాడు సూర్యం. దిండులో ముఖం పెట్టి వెక్కిళ్లు పెట్టి ఏడుస్తున్న రాధికను ఎలా ఊరడించాలో తెలియలేదు. రాధిక, భగవంతుడు మంచివాళ్లకెప్పుడూ అన్యాయం చేయడు. మాస్టారికి తప్పకుండా చూపొస్తుంది ఓదార్పుగా అన్నాడు. Thank you Suryam, thank you అంది. Thank you చెబుతూ కూర్చోవడం కాదు, మాస్టార్ని తీసుకొచ్చే టైం అయింది. ముందా కళ్ళు తుడుచుకుని బెడ్ సరిచేసి పెట్టు, నే వెళ్ళి కాఫీ పట్టుకొస్తాను అన్నాడు. ఎంత మెత్తటి మందలింపు! ఈ రోజుల్లో కూడా ఇలాంటి స్టూడెంట్స్ ఉన్నారా? ఆశ్చర్యపోయింది రాధిక. అదే సుగ్రీవాజ్ఞలా లేచి మెత్తగా పడకవేసింది తండ్రి కోసం. ఆపరేషన్ చేసిన కంటికి కట్టుకట్టి బెడ్ మీద పడుకోబెట్టారు రాఘవయ్యని. తలవైపు స్టూలేసుకుని కూర్చుంది రాధిక.
రాధీ, నాకు చూపొస్తుందమ్మా. రిటైర్ అయ్యేటప్పుడు వచ్చే గ్రాట్యుటీతో ఘనంగా నీ పెళ్లి చేస్తాను. ఆపరేషన్ చేసి అరగంటైనా కాలేదు, అప్పుడే ఆశాసౌధాలు నిర్మించుకుంటున్నాడా తండ్రి. ఆపరేషన్ చేశాక ఒక రోజంతా స్పృహే ఉండదని పక్క పేషెంట్ తాలూకు మనిషి చెప్పగా వింది రాధిక. ఆపరేషన్ చేసేటప్పుడు కూడా ఇలానే స్పృహలో ఉండుంటారు. ఆ తాలూకు బాధని ఊహించుకొని కంపించిపోయింది రాధిక. నాన్నా, మీరెక్కువగా మాట్లాడకూడదు, నరాలు కదులుతాయి. తండ్రి నోటికి చెయ్యి అడ్డు పెట్టింది. ఫ్లాస్కును భుజాన వేలాడేసుకుని వచ్చాడు సూర్యం. పాలు తాగించడం అయ్యాక పక్కనే కూర్చుని పైకి చూస్తూ ఏదో ఆలోచిస్తున్నాడు సూర్యం. టిఫిన్ చేస్తున్న రాధిక చూపు తండ్రి మీద పడింది. కంటికి కట్టిన కట్టుని ఊడదీసే ప్రయత్నం చేస్తున్నాడు. నానా అంటూ పెద్దగా కేకపెట్టి చెయ్యిని పట్టేసింది. అబ్బా, కన్ను సలుపుతోంది. ఆ చేత్తోనే ఒక్క తోపు తోశాడు రాధికను. ఈసారి సూర్యం మాస్టారు రెండు చేతులు పట్టేసి, మాస్టారు ఏమిటా పని చనువుగా మందలించాడు. కన్ను సలుపుతోందయ్యా సూర్యం, చాలా బాధగా ఉంది, ఈ కట్టు తీసే. మాస్టారు ప్లీజ్, ఈ ఒక్కరోజు ఓపిక పట్టండి బ్రతిమలాడుతున్నాడు సూర్యం. అరగంట వరకు నిద్ర రాకపోతే వేయమని డాక్టర్ ఒక నిద్ర మాత్ర ఇచ్చాడు. గంటైనా మాస్టార్కి మత్తు రాకపోయేసరికి ఆ మాత్ర వేశాడు సూర్యం. కాసేపటికి మెల్లగా నిద్రలోకి జారుకున్నారు రాఘవయ్య. బిక్కచిక్కి గోడవారగా నిలబడ్డ రాధిక, సూర్యం, ఏ జన్మలో బంధమో నీవిలా సహాయం చేయటం, కృతజ్ఞతగా సూర్యం వైపు చూస్తూ అంది. చెప్పనా, ఏడేడు జన్మల బంధం, లోతుగా ఆమె వైపు చూస్తూ అన్నాడు. హాస్పిటల్ నుండి డిశ్చార్జ్ చేశారు రాఘవయ్యను. వారం రోజులకి కట్టు విప్పారు. మరో వారం పోయాక మళ్లీ రమ్మన్నారు. మాస్టారు కోసమని సూర్యం పెట్టుకున్న సెలవులు అయిపోయాయి. వృత్తిరీత్యా మళ్లీ వెళ్ళాలి, అందుకే వెళ్లిపోయాడు. డాక్టర్ రమ్మన్న రోజున మళ్లీ వెళ్లారు రాఘవయ్య, రాధిక. 5-6 గంటల నిరీక్షణానంతరం పిలుపొచ్చింది. టార్చ్ వేసి కంటిని పరీక్షించారు. కంట్లో డ్రాప్స్ వేసి కంటి నరానికి ఇంజెక్షన్ ఇచ్చారు. కంటికి సంబంధించిన డ్రాప్స్, నొప్పి తగ్గడానికి వేరే మెడిసిన్స్ రాసిచ్చి నొప్పి తగ్గేంతవరకు ఉప్పుతో కాపు కాయమని సలహా ఇచ్చి పంపించేశారు. అలా కాలచక్రంలో 5-6 నెలలు గడిచిపోయాయి. ప్రతి వారము అదే నిరీక్షణ, అవే పరీక్షలు, అదే ట్రీట్మెంటు, అవే మందులు రాసివ్వటం, అదే సలహా. ఒక సంవత్సరం తర్వాత చెయ్యాల్సిన పరీక్షలు చేసి రకరకాల కళ్లజోళ్లు పెట్టి చూసి ఇక లాభం లేదన్నట్టుగా పెదవి విరిచారు డాక్టరు. రాఘవయ్య గారు, మీ ట్రీట్మెంట్ అంతా అయిపోయింది, మీరింక రావక్కర్లేదు, చావు కబురు చల్లగా చెప్పాడు డాక్టరు. మీరు నెల రోజులకల్లా పేపర్ చదువుతారు అన్న డాక్టరే మీకీ అంధత్వం తప్పదని ఎంత ఖచ్చితంగా చెప్పాడు.
పర్వాలేదు, ఏ ఎండకా గొడుగు పట్టే రకాలు డాక్టర్లలోనూ ఉన్నారు. అనుభవం నేర్పిన పాఠానికి లెంపలేసుకుని నిరాశగా పక్కనే నిలబడి కూతురు చెయ్యందుకుని లేచాడు రాఘవయ్య. చీమలబారులా క్యూలో నిలబడ్డ పేషెంట్లను చూసింది రాధిక. ఏమండి, ఈ డాక్టరు మేకవన్నె పులి. తియ్యటి మాటలు చెప్పి జలగలా మన దగ్గర డబ్బులు లాగడమే వీడి పని. లాగాల్సిందంతా లాగి వచ్చిందాన్నే వెళ్ళమంటున్నాడు. పదండి, ఈయన గారి ప్రతాపానికి ఊరూరా దండోరా వేయిద్దాం. మేము తెలియకేదో మోసపోయాం, మీరు మోసపోవద్దు, మీరెవరూ కూడా మోసపోవద్దు అని గట్టిగా అరవాలనుకుంది. కాని తండ్రి నేర్పిన సంస్కారం అడ్డొచ్చింది. రాధి, ఇదంతా మన నుదిటి రాత తల్లి, ఎవర్నని ఏం లాభం? బయటకి దారితీస్తూ అన్నాడు రాఘవయ్య. రాధికకు దుఃఖం ముంచుకొచ్చింది. గతంలోంచి ఒక్కో సంఘటన భూతద్దంలోంచి భయపెట్టసాగింది. కూతురు ఒక్కతే కష్టపడుతోంటే కన్న కడుపు తీపి మంచం మీద కూర్చోనివ్వలేదు రాఘవయ్యని. కింద గుడ్డపేలికలా అస్పష్టంగా కనబడటం చూసి తీసి దండం మీద వేద్దామనుకుని మంచం నుండి లేచాడు రాఘవయ్య. నేల మీద చెయ్యి పెట్టబోయాడు. అప్పుడే దేవుళ్లా వచ్చాడు సూర్యం. మాస్టారు అంటూ ఒక్క పరుగున వచ్చి రాఘవయ్యని ప్రక్కకి జరిపాడు. మీకేం పిచ్చా మాస్టారు, పామును పట్టుకుంటున్నారు? వగరుస్తూ అడిగాడు సూర్యం. గుడ్డపేలికనుకున్నానయ్యా, అది పామా? అప్పుడు భయమేసింది రాఘవయ్యకు. రాఘవయ్యకి రిటైర్మెంట్ దగ్గర పడిందని సొంత ఊరికి దగ్గరలోనే ఉన్న మరో ఊరికి ట్రాన్స్ఫర్ చేశారు. అదంతా అలవాటైన దారే గనక మసక మసకగా చూపున్నప్పటికీ సైకిల్ మీదే వెళ్లేవాడు. రాఘవయ్య పరిస్థితి తెలుసుకున్న వాళ్ళెవరైనా ఎదురైతే తప్పుకొని దారిచ్చేవారు. ఒక్కోసారి కాలినడకన వెళ్లే బాటసారులకు డాష్ ఇచ్చి వాళ్ల చేత చీవాట్లు కూడా తిన్నాడు. దూరంగా ఎవరో వస్తున్నట్టుగా అలికిడైతే చాలు, అరమైలు దూరం నుంచే బెల్ మోగించుకుంటూ వెళ్లేవాడు. ఒక్కోసారి ఎవరో వస్తున్నట్లు భ్రమపడి బెల్ మోగించేవాడు. రోడ్డు పక్కగా ఉన్న పశువుల కాపర్లు ఎవరూ లేకున్నా గంట కొడతాడేందో అంటూ వాళ్లలో వాళ్ళు నవ్వుకోవడం చూసి ఏడుపొచ్చేది రాఘవయ్యకు. కాసేపు సైకిల్ పట్టుకుని నడిచేవాడు. ఊరు దాటగానే కొంత దూరానికి ఒక మలుపుంది. ప్రతిసారి ఆ మలుపు దగ్గరగా దిగి నడిచేవాడు. ఒకసారి ఇంకా ముందే ఉంది కాబోలు అనుకుని అలానే వెళ్ళాడు. మలుపు దగ్గరున్న కిలోమీటర్లు సూచించే రాయికి గుద్ది ఎగిరి పక్కనే ఉన్న ముళ్ల పొదల్లో పడ్డాడు. కొద్ది దూరంలో పొలం పనులు చేసుకుంటున్న రైతులు కొందరు అది చూసి పరుగు పరుగున వచ్చారు. రాఘవయ్యను లేపి రోడ్డు మీదకు తీసుకొచ్చారు. శరీరమంతా కంప గీరుకుపోయింది. అక్కడక్కడ ముళ్ళు కూడా గుచ్చుకునున్నాయి. చొక్కా దోవతి చిరిగాయి. అయ్యా, నన్ను కాస్త మా ఇంటి వరకు దిగబడతారా? బ్రతిమలాడుతున్నట్టుగా అడిగాడు వాళ్ళని. ఒకరు రాఘవయ్యను, మరొకరు సైకిల్ని ఇంటి వరకు నడిపించుకొచ్చి రాధికకు అప్పగించి వెళ్లారు. అమ్మా, ఒళ్లంతా కంపలు గీరుకుపోయింది, ముళ్ళు కూడా గుచ్చుకున్నాయి. ఒళ్ళో పడుకుని చిన్నపిల్లాడ్లా చూస్తున్న తండ్రిని చూసి గుండెలవిసేలా ఏడ్చింది రాధిక.
రాఘవయ్య దయనీయ స్థితికి గవర్నమెంట్ వారు దయతలిచి సొంత ఊరికి ట్రాన్స్ఫర్ చేశారు. 7వ తరగతి వరకు ప్రతి పాఠం కంఠస్థ రాఘవయ్యకి. ఏ పాఠమైనా మంచినీటి ప్రాయంగా చెప్పగలరు. వెళ్లిన ప్రతి చోట రాఘవయ్య మాస్టారు వెళ్లిపోతున్నారంటే గుక్కపెట్టి ఏడ్చేవారు విద్యార్థులంతా. ప్రతి విద్యార్థికి రాఘవయ్య మాస్టారంటే దేవుడు. ఆయన మాటే వేదవాక్కు వారికి. ఇవి మచ్చుక్కు కొన్ని సంఘటనలు మాత్రమే. ఇలాంటి సంఘటనలు కోకొల్లలు. భగవాన్, మళ్లీ కష్టాలు తప్పవా? పూజగదిలోని విగ్రహాల ముందు కూర్చొని గుండె భారం తగ్గేంత వరకు ఏడ్చింది రాధిక. తనివితీరా ఏడ్చాక దేవుణ్ణి తిట్టింది. పూజా పునస్కారాలు మానుకుంది. ప్రపంచ ఖ్యాతిగాంచిన డాక్టర్ గారి ఆధ్వర్యంలో ఉచిత నేత్ర చికిత్సా శిబిరం ఏర్పాటవుతున్నది అంటే ఆశ మళ్లీ చిగురించింది. ఏ పుట్టలో ఏ పాముందో తన అదృష్టాన్ని పరీక్షించుకోవడానికి మళ్లీ వెళ్లాడు రాఘవయ్య. ఆపరేషన్కి సిద్ధం చేశారు రాఘవయ్యని. Urine test, blood test results రావడమే ఆలస్యం. ఆపరేషన్ థియేటర్లోకి వెళ్లడానికి అనుకున్న కాగితాలు వచ్చాయి. వాటిని పరిశీలించిన డాక్టరు పెదవి విరిచాడు. రాఘవయ్య గారు, మీకు షుగరుందండి, ఆపరేషన్ చేయడానికి వీలు పడదు అన్నాడు. రాఘవయ్య నవనాడులు కృంగిపోయాయి ఆ మాటలకు. మీరేం దిగులు పడకండి, మీ జబ్బు స్టార్టింగ్ స్టేజ్లోనే ఉంది కాబట్టి కొన్ని రోజుల్లో దీన్ని కంట్రోల్ చేసి ఆపరేషన్ చేస్తాను అమృతపు జల్లులు కురిపిస్తూ అన్నాడు డాక్టరు. షుగర్ కంట్రోల్లో రావడానికి డాక్టర్ రాసిచ్చిన మందులు వాడుతున్నాడు రాఘవయ్య. అదన్న మాట పొరపాటు, షుగర్ ఉంది లేంది పరీక్షించుకోకుండానే చేశారన్నమాట ఆపరేషన్. ఈ జబ్బుంటే చిన్న గాయమే మానంది, ఇదేం మానుతుంది? ఒక కన్నుకు బదులు ఇంకో కన్ను తీసేయడం కన్నా ఇదేమంత పెద్ద వింతనిపించలేదు రాఘవయ్యకి. రెండోసారి విజయవంతంగా ముగిసింది రాఘవయ్య గారి కంటి ఆపరేషను. 15 రోజుల కల్లా కంటికి లావుపాటి అద్దాలు పెట్టుకుని ఊర్లో అడుగుపెట్టాడు రాఘవయ్య. మళ్లీ వెనుకటి రాజసం ఉట్టిపడుతోంది ఆ ముఖంలో. మునుపటి ఠీవీ వచ్చింది ఆ నడకతో. దారంతా పేరు పేరున పలకరించారు అందర్నీ. సూర్యం, మురికి కాలువ పెద్దదిగా ఉంది, జాగ్రత్తగా అడుగై. తాను ముందే దాటి వెనకాల వస్తున్న సూర్యానికి సలహా ఇచ్చాడు. మాస్టార్లోని మార్పు సంతోషంతో విప్పారింది సూర్యం ముఖం. ఆ ఆనందం కోసమే ఇన్నాళ్లు తప్పించిన రాధిక రాఘవయ్య పేరున రామాలయంలో అర్చన చేయించి ఊరందరికీ పులిహోర ప్రసాదం పంచిపెట్టింది. మొన్నటి వరకు రాఘవయ్యను చూసి గేలి చేసిన గుంట నక్కలన్నీ పంచాయతీ ఆఫీస్ దగ్గర కూర్చుండి 10 మందికి పేపర్ వార్తలు చదివి వినిపిస్తున్న రాఘవయ్యను చూసి తోక ముడుచుకొని వచ్చిన దారినే వెళ్లాయి. తాను ప్రాణం కన్నా మిన్నగా ప్రేమించే తన కన్న కూతురు ఒక ఇంటిదై, పక్కన సూర్యం మధుపర్కాలతో అల్లంత దూరాన నిలబడ్డప్పుడు, అదేంటమ్మా రాధి, బుగ్గన చుక్క మరీ అంత చిన్నదిగానా పెట్టుకునేది అన్నాడు. మొన్నటి వరకు దగ్గరగా ఉన్న ఆకారాన్ని పోల్చుకోలేకపోయిన నాన్న ఇప్పుడు ఇంత దూరంలో ఉన్నా కూడా బుగ్గన పెట్టుకున్న చిన్న చుక్కను కూడా చూడగలుగుతున్నాడు. సంతోషంతో ఆనంద బాష్పాలు రాల్చింది రాధిక. దగ్గరగా వచ్చాడు రాఘవయ్య.
చచ, ఏడవకూడదు నాన్నా, ఇది మన సాంప్రదాయం మరి. అందుకేగా నువ్వు పుట్టగానే ఆడపిల్ల అని పిలుచుకున్నాము. కూతురి వీపు నిమురుతూ కంపిత స్వరంతో అన్నాడు రాఘవయ్య. ఈసారి నిజంగానే ఏడుపొచ్చింది రాధికకు. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.